పాయకరావుపేట రైతు సొసైటీ అటెండర్ రాయవరపు పాపారావు పదవి విరమణ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంగవరం రోడ్డులో అభినందన సభ ఏర్పాటు చేసి ప్రముఖులు ఘనంగా సత్కరించారు. anakapalli జిల్లా పాయకరావుపేటలో రాయవరం పాపారావు పదవి విరమణ కార్యక్రమం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. మంగళవారం రోడ్డులో గల ప్రైవేటు స్థలంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్, వైసీపీ మండల అధ్యక్షులు చిక్కాల రామారావు, దరిశెట్టి బాబురావు తదితరులు హాజరయ్యారు. పాపారావు సేవలను కొనియాడి ఘనంగా సత్కరించారు. దేవవరపు ఆనంద్, దేవవరపు కన్నా, కోనె పద్మారావు, దేవవరపు వెంకటేశ్వరరావు తదితరులు పార్టీలకు అతీతంగా పాపారావు రైతు సొసైటీకి చేసిన సేవలను కొనియాడారు.
చేసిన రైతు సోదరులకు అలాగే సొసైటీ సిబ్బందులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ పాపారావు సేవల గురించి రైతులందరూ కూడా చెప్పడం, ఈ సొసైటీ అన్నదే రైతుతోటి ముడిపడిన సంస్థ ఏదైనా ఉన్నదంటే గ్రామీణ ప్రాంతంలో ఈ సొసైటీ. ఈ ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు భారతదేశంలోనే మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేసిన సంగతి కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. అటువంటి వ్యవస్థ ఈరోజు రోజు రోజుకి ఈ సొసైటీ వ్యవస్థ అన్నది రైతులకి ఇది నాది సొసైటీ, నా బ్యాంకు అన్న నమ్మకాలు పోయే పరిస్థితికి ఈవేళ ప్రభుత్వాలు ఏదైతేనో ఏంటి కమర్షియల్ బ్యాంకులు అయ్యి వచ్చేసిన తర్వాత వారు కూడా అగ్రికల్చర్ లోన్స్కి ముందుకు రావడంలో ఈ సొసైటీల ప్రాధాన్యత తగ్గిపోవడం జరుగుతుంది. నడిచి ఓ ప్రాంతంలో ఉన్నారంటే ఆ కుటుంబాలతోటి ఆ సొసైటీలు నమ్మకంతో పెద్దరికంతో భూస్వాముల మధ్యలో ఈ సొసైటీలు నడిచి మన మండలంలో సొసైటీలు చెప్పాలంటే పాయకరావుపేట సొసైటీ చాలా పెద్దది. మన ఈ సందర్భంలో దేవరపు పులిదారు గారిని ఈ సందర్భంలో మనందరం కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. మరి అదేవిధంగా శ్రీరాంపురం సొసైటీ ఉందంటే చిక్కాల రామారావు గారిని గుర్తు చేసుకోవాలి. నామవరం ఉన్నదంటే గడ్డం తెల్లారా గారిని, సన్యాసరావు గారిని కానీ ఇటు కుటుంబాలతోటి ఈ సొసైటీలో అవినాభావ సంబంధం ఉంటే రైతులకి యొక్క బాగోగులు చూసి ఇది మన కుటుంబం, మన రైతులు అని ఆదుకునే పరిస్థితుల్లో ఇదిగో ఈ కుటుంబానికి వేళ ఈ రైతుకి ఇంట్లో కష్టం వచ్చింది, ఇది ఏదైనా చూడాలి అని ఈ సొసైటీల ద్వారా ఆ కుటుంబాన్ని పిల్లల చదువు గురించి కాదు, లేదంటే పెళ్ళిళ్ళ గురించి కాదు, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా సరే ఆ భూస్వామి ఆధ్వర్యంలో ఈ సొసైటీలు నడిచి వాళ్ళకి రుణ సౌకర్యం కల్పించే విధానం ఈవేళ తగ్గిపోతుందని మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.
సంఘానికి సేవలు అందించినటువంటి పాపారావు గారు ఈరోజు రిటైర్ అవ్వడం చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా ప్రతి మనిషి కూడా రిటైర్ అవ్వడం, ఉద్యోగాలు జాయిన్ అవ్వడం, రిటైర్ అవ్వడం సహజం. కానీ ప్రాథమిక పిఎస్సిఎస్లో ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఇంకా రైతుకి సేవ అందించాలి, నాకు ఇంకా ఓపిక ఉందనుకుంటే కనుక రైతులందరూ కోరుకుంటే ఒక గ్రామ సభలో తీర్మానం చేసి ఆయన సేవలు కూడా ఇంకా మీరు పాయకరావుపేట పిఎస్సిఎస్ తరఫున ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే గతం నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా ఎటువంటి మచ్చ మరక లేనటువంటి వ్యక్తి పాపారావు గారు అని చెప్పడం జరిగింది. ఈ సొసైటీ వ్యవస్థలో అటువంటి మంచి పేరు తెచ్చుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే సొసైటీ అంటేనే ఒక పాముల పెట్టి లాంటిది. డబ్బులు ఇందాక మన వద్దండపురం వేంపాటి సెక్రటరీ గారు చెప్పినట్టు నమ్మకం మీదే రైతులు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బుల్ని సకాలంలో రిసీట్ ఇచ్చి మళ్ళీ కూడా రీషెడ్యూల్ చేసి మళ్ళీ డబ్బు కూడా తెచ్చి ఇంటికి ఇచ్చే బాధ్యత ఈ సంఘంలో ఉంది. కాబట్టి అటువంటి మంచి కార్యక్రమాన్ని అంతా కూడా ఈ పాపారావు గారు ఈ పాయకరావుపేట పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నటువంటి 12 గ్రామాలకు రైతులు మన్ననలు పొందినటువంటి వ్యక్తి పాపారావు గారు. కాబట్టి ఆయన రిటైర్మెంట్ శేష జీవితం మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో భగవంతుడు అన్ని విధాలుగా ఆయన్ని దీవించాలని, అలాగే ఈ కార్యక్రమానికి ఇంతమంది పెద్ద
రిటైర్మెంట్ చాలా బాధాకరం అయినప్పటికీ కూడా ఎంప్లాయీ అనేసరికి రిటైర్మెంట్ ఎవరికీ తప్పదు. ఈ పాయకరావుపేట సొసైటీకి పాపారావు గారు చేసిన సేవలు చిరస్మరణీయం. ఇంకా కూడా మీ సేవలు సొసైటీకి అవసరం ఉంది. కావున మీరు రిటైర్ అయిపోయినా సరే కానీ మీ సేవలు సొసైటీకి అందించవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా తొందరగా సెటిల్ చేసేస్తాం. అదేవిధంగా మీరు రిటైర్మెంట్ తర్వాత పనిచేసి కాలానికి ఇచ్చే జీతం కూడా ఎంత అనేది నేను బ్యాంకు వాళ్ళతోని మాట్లాడి ఇది కూడా సెటిల్ చేస్తారు. కావున మీ సేవలు సొసైటీకి అందించవలసిందిగా కోరుతున్నాను.
మా సెక్రటరీ గారు, సిఇఓ గారు ఆయన అండదండలాగా ఉండి మన కార్యక్రమం ప్రతిదానికి కూడా ఆయన సలహా ఇచ్చి నాకు ఎంతో సహాయపడ్డారండి. నేనేమోని ఈవేళ రిటైర్ అవ్వడం అంటే కొంచెం బాధాకరంగా ఉందనుకోండి. నాకు ఇంకా సేవ చేయాలని ఉంది, చేస్తాను కూడా. నాకు ఈ 9 గ్రామాల్లో కూడా ఇప్పుడు దాకా నేను చేసిన సేవలకి వారందరూ నాకు తోడ్పడి కార్యక్రమం చక్కగా జరిపించేవారండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా స్టాఫ్, 5 సొసైటీలు స్టాఫ్, అలాగే బోర్డు ఆఫ్ డైరెక్టర్లు, అలాగే మన దాపు సూర్యం గారు, దొరగారి టైంలో సూర్యం గారు నన్ను 12 సంవత్సరాల వయసులో ఇందులో సొసైటీలో వేశారండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వారు చెప్పినంత ఇదిగా మేము ఏదో అలా మసులుతూ వెళ్ళిపోయామండి. ఇప్పుడు ఇంచుమించులో 10-15 మంది ఈసీలు అవనండి, చైర్మన్లు అవనండి, వాళ్ళందరూ దగ్గర వర్క్ చేసామండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.